Hi hello friends, welcome back to our channel. మనమైతే మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఆ పథకం సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్క రైతులకైతే మరోసారి శుభార్త అయితే చెప్పేసింది. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది ప్రభుత్వం. కాకపోతే కొంతమంది రైతులకే మేము ముందుగా అయితే డబ్బులు ఇస్తాం. దాంతోపాటు కౌలు రైతులు ఎవరికైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు ఈ వీడియోలో మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. దాంతోపాటు మన ఛానల్లో మీరు ఫస్ట్ టైంగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి రైతు భరోసా సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేనైతే మన ఛానల్లో నేనైతే అప్డేట్ ఇస్తాను కాబట్టి సో మీరైతే ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతుల మిత్రులు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసాపై గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ఈసారి ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే మనకైతే వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే ప్రతి ఒక్క రైతులకైతే ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా మా ప్రభుత్వం చేస్తుంది. దాంతోపాటు నేను కూడా ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రిగా నేను కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నానని చెప్పారు. గతంలో చూసుకుంటే మనకైతే ప్రభుత్వం పదివేలే ఇచ్చింది, కాకపోతే మేము పదిహేను వేలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఆ పదిహేను వేల డబ్బులు కూడా రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది. గతంలో చూసుకుంటే అవినీతిగా చాలా వరకు అయితే అంటే ప్రభుత్వ డబ్బులు అయితే వృధా పెట్టిందని ఈసారి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలా కాకుండా ఈసారి సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులకే మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. సో కౌలు రైతులకైతే మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే ఉంది. గత ప్రభుత్వంలో వచ్చేసి మనకి ఎలాంటి కౌలు రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే లేదు. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మనకి కౌలు రైతులు కూడా ఉన్నారు కాబట్టి సో వాళ్ళకు కూడా మనకైతే రైతు భరోసా డబ్బులు అందించాలి అని ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు కూడా పంట పెట్టుబడి సాయం కింద అందియాలి. గతంలో చూసుకుంటే చాలా వరకు అయితే నష్టాలు అయితే ఉన్నాయి. ఈసారి అలా కాకుండా కొంచెం బాగుండేలాగా ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. మనకి రైతు బంధు rythu bandhu అంతకుముందు ఉండేది కదా, సో ఇప్పుడు వచ్చి మనకి రైతు భరోసా డబ్బులు ఎప్పుడు అకౌంట్లో పడతాయంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. సో చూడండి, మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పుడైతే మనకి పన్నెండో తారీఖు వరకు అయితే మనకి రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేయడానికి అయితే వచ్చేసింది ప్రభుత్వం. దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో అది కూడా చేసేస్తుంది. ఈ రెండు లక్షల రుణమాఫీ అయిన తర్వాత ఆల్రెడీ కొన్ని కమిటీలు అయితే ఏర్పడి కొన్ని జిల్లాల వారీగా అయితే ప్రభు మనకి అధికారుల నుంచి దాంతోపాటు వ్యవసాయ వర్గాలు అయితే ఉన్నాయి కదా, సో అక్కడ నుంచి కూడా కొన్ని అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకున్నారు. నేరుగా రైతుల దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. ఏ విధంగా అంటే ఎంతమంది రైతులకి ఇస్తే బాగుంటుంది, ఎకరాల వారీగా ఇస్తే బాగుంటుందా, ఎలా ఉంటుంది అని చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారు ఈసారి వ్యవసాయ శాఖ నుంచి. సో మనకైతే చూసుకుంటే మాత్రం ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే ముందుగా రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాలో జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం. దాంతోపాటు కౌలు రైతులు ఎవరున్నా సరే వాళ్ళకైతే ఈసారి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది. దాదాపు మనకి ఈ పదిహేనవ తారీఖు తర్వాత నుంచి అయితే ప్రతి ఒక్కరికి అయితే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి రైతు భరోసా సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియోని సపోర్ట్ చేయాలి కాబట్టి వీడియోని లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. జై హింద్.